Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినమంతటికి విశేషమైన కృపయు, సమాధానము, సంతోషము, ఆరోగ్యము దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ప్రియమైన వార్లారా, ఈ పూట దేవుని మాటలను కొద్ది నిమిషాలు బోధించాలని ఆశపడుతున్నాను. శ్రద్ధ భయభక్తులు కలిగి దేవుని మాటలు విని అనేకులకు దేవుని వాక్యమును అందించాలని క్రీస్తు ప్రేమలో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వాక్యం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారి పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలని ఆపేక్షించుచున్నాను. ప్రియమైన వార్లారా, చదవబడిన వాక్య భాగములో మందులు కాక, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకోవాలని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. బైబిల్ సెలవిస్తుంది. నా ప్రియమైన వాళ్ళ, వాగ్దానమును స్వతంత్రించుకోవాలి. కొంతమంది వాగ్దానములను స్వతంత్రించుకున్నారు. ఇదిగో వీరిలాగా వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును ఈ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదముట్టు కనపరచవలనని ఆపేక్షించుచున్నాము. వాగ్దానమును స్వతంత్రించుకోవటం, వాగ్దానమును స్వతంత్రించుకోవటం ఎలాగంటే విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకోవాలి అని పౌలు భక్తులు సెలవిస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, వాగ్దానము అనగా దేవుని మాట నెరవేర్చటము, వాగ్దానం అనగా లేఖనము నెరవేర్చబడటము.
విశ్వాసము ద్వారా, ఓర్పు ద్వారా వాగ్దానమును నెరవేర్చుకోవాలి. వాగ్దానం నెరవేర్చుకోవాలి. మామూలుగా మనం సర్వసాధారణంగా 31st night, new year రాత్రి సమయములలో వాగ్దానముని మనం పొందుకుంటాం, వాగ్దానముని అందుకుంటాం. ఆ వాగ్దానమును అందుకున్నప్పుడు ఎంతవరకు మన జీవితంలో ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుంటున్నాం, ఎంతవరకు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతూ ఉంది? ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో పౌలు గారు సెలవిస్తున్న మాట, విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొనుడి. ఎలాగా స్వతంత్రించుకోవాలంటే, ఇదిగో బైబిల్లో కొందరు వాగ్దానమును స్వతంత్రించుకున్నారు, వాగ్దానమును తమ జీవితం పట్ల నెరవేర్చుకున్నారు. ఇదో వీరిని పోలి మీరు నడుచుకొనుడి. మునుపు మీరు కనపరిచినటువంటి ఆసక్తి తుద ముట్టించేంత వరకు కూడా అదే ఆసక్తిని మీరు కనపరచాలని మిమ్మల్ని అపేక్షిస్తూ ఉన్నాను, నేను కోరుకుంటున్నానని పౌలు భక్తులు సెలవిస్తున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాగ్దానము మన పట్ల నెరవేరాలని సేవకులు కోరుకుంటున్నారు. వాగ్దానం తీసుకుంటున్నాం, ప్రతిదినం బైబిల్ చదువుతూ ఉన్నాం, దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వాక్యము మన జీవితంలో ఎంతవరకు నెరవేర్చబడుతుంది? ఆ వాక్యము మన జీవితంలో ఎంతవరకు కార్యసిద్ధి కలుగుతూ ఉంది? వాగ్దానము నెరవేర్చుకోవాలి, వాగ్దానము స్వతంత్రించుకోవాలని పౌలు భక్తులు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వీరిని పోలి మీరు నడుచుకోండి అని సెలవిస్తున్నాడు కదా. ఎవరిని పోలి మనం నడుచుకోవాలి? వాగ్దానం మన పట్ల నెరవేరాలి అంటే, ఇదిగో వీరిని పోలి మీరు నడుచుకోండి, వారి జీవితంలో నెరవేరినటువంటి వాగ్దానము మీ జీవితంలో కూడా నెరవేరబోతూ ఉంది అని పౌలు భక్తులు సెలవిస్తున్నారు. ఎవరు వాళ్ళు? మనం ఎవరిని పోలి నడుచుకోవాలి అని నేను ముగ్గురిని పరిచయం చేస్తాను. మొట్టమొదటిగా అబ్రహాము గారికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానము అబ్రహాము గారి పట్ల నెరవేరిందా, నెరవేర్చబడలేదా అన్నది చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 15వ వచనం. 6వ అధ్యాయము 15వ వచనం, సారీ, 15వ వచనం. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. వాగ్దాన ఫలము పొందెను. అబ్రహాం గారు ఆ మాట నమ్మాడు. ఏ మాట? దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందాడు.
దేవుడు ఒక మాట ఇచ్చాడు లేదా ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏంటి ఆ మాట అంటే, 13వ వాక్యములో దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తన కంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేక పోయెను కనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని వాగ్దానం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నటువంటి అబ్రహాము గారికి తన విశ్వాస జీవిత ప్రారంభ దశలో దేవుడు అబ్రహాము గారిని ఎంతగానో ప్రేమించి అబ్రహాము పట్ల ఉన్నటువంటి దేవుని చిత్తమును, దేవుని ప్రణాళికను సంపూర్ణముగా నెరవేర్చబడుటకై అబ్రహాము గారిని పిలిచి ఒక మాట ఇచ్చాడు. ఒక మాట ఇచ్చాడు. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవానితోడని ప్రమాణం చేయలేకపోయెను. అబ్రహాము గారిని పిలిచాడు. పిలిచిన పిలుపు తగినట్టుగా ఆ పిలిచేటప్పుడే దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాము, నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను నేను విస్తరింపచేస్తాను అని. తనతో కంటే ఏ గొప్పవాని తోడని ప్రమాణం చేయక, ఇదిగో అబ్రహాము, నేను ఎవరితో ప్రమాణం చేయలేదు, ఎవరి మీద నేను ప్రమాణం చేయలేదు, ఇదిగో నా మీదనే ప్రమాణం వేసుకుని చెప్తున్నాను, నిశ్చయముగా నిన్ను నేను ఆశీర్వదించేదను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేసేదనని వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానము అబ్రహాం గారి పట్ల సంపూర్ణంగా నెరవేర్చబడింది. ఒకసారి మనం ఆలోచన చేస్తే అబ్రహాం గారి జీవితంలో ఆశీర్వాదం ఎక్కడైనా కొదువైందా? ఆశీర్వాదం ఎక్కడైనా కొదువుగా ఉందా? అబ్రహాము గారిని విస్తరింపచేస్తానని సెలవిచ్చారు. ఎలాగా? ఆకాశ నక్షత్రాల వలెను ఇసుక రేణువుల వలెను నేను నీ సంతతిని విస్తరింపచేసేదనని సెలవిచ్చాడు. ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా సంఖ్య లెక్క కందనటువంటి ఇసుక రేణువుల్లాగా ఉన్నారు. అంతా అబ్రహాము సంతతిలో నుండి వచ్చినటువంటి జనాంగం. ప్రియమైన వాళ్ళారా, నిశ్చయంగా మాట ఇచ్చిన దేవుడు దాన్ని మర్చిపోవడానికి ఆయన నరుడు కాదు, అన్యాయస్తుడైన దేవుడు కూడా కాదు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు. ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఆయన రోషం కలిగిన దేవుడు. మాట ఇచ్చి దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. అబ్రహాం గారికి మాట ఇచ్చాడు. ఆ వాగ్దానముని నెరవేర్చాడు. అబ్రహాం గారికి ఆ వాగ్దానం ఇచ్చి తన జీవితాన్ని సంపూర్తి చేశాడు. అన్ని విషయాల్లో అబ్రహాం గారిని ఆశీర్వదించాడు. తన సంతతిని ఇసుక రేణుల వలె కూడా విస్తరింపచేశాడు. ఒకప్పుడు పిల్లలు లేక మృతతుల్యమైనటువంటి వయసులో శారమ్మ జీవించేది. ఈ వయసులో పిల్లలు ఎక్కడ పుడతారు అని ఆశలు కూడా వదిలేసుకున్నటువంటి పరిస్థితులలో వాళ్ళు జీవించబడుతూ ఉన్నారు. దేవుడు అది గుర్తించి, నేను ఆశీర్వదించినటువంటి జనాలలో, నేను ఆశీర్వదించినటువంటి కుటుంబాలలో ఏది కూడా కొదువ ఉండకూడదని దేవుడు ఉద్దేశించి అబ్రహాము గారిని, శారమ్మ గారిని ప్రేమించి చక్కటి బహుమానం ఇచ్చారు. ఇప్పుడు వాగ్దానం ఇచ్చారు కదా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తుందని, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేసేదనని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం నెరవేరాలి అంటే సంతతి కావాలి. చక్కటి కుమారునిచ్చి ఆ కుమారుని విస్తరించేటట్లుగా దేవుడు కృప చూపాడు. అబ్రహాం గారి పట్ల వాగ్దానం సంపూర్ణంగా నెరవేర్చబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు మరలా అబ్రహాం గారిని శోధించటానికి లేదా పరీక్షించటానికి చిన్న ప్రయత్నం చేశాడు. వాగ్దానం ఇచ్చాను, ఆశీర్వదిస్తానని చెప్పినటువంటి నేను అబ్రహాముని ఆశీర్వదించాను, నీ సంతతిని విస్తరింపచేస్తానని చెప్పిన నేను అబ్రహాము సంతానాన్ని కూడా విస్తరింపచేశాను. ఇదిగో ఇప్పుడు నా మాట మీరుతున్నాడా, నా మాట ఏమన్నా మర్చిపోయాడా, చిన్న పరీక్ష చేసి చూద్దాం అని చెప్పేసి అబ్రహాం గారిని ఒకే ఒకటి అడిగాడు. ఇదిగో నీ చక్కటి కుమారుని నాకు ఇస్తావా అని అడిగినప్పుడు అబ్రహాం గారు విశ్వాసము ద్వారా పిలువబడ్డాడు. హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం ద్వారా పిలువబడ్డాడు. దేవుడు అడిగిన వెంటనే విశ్వాసముతో ఇస్తానయ్యా అని చెప్పేసి బయలుదేరి వెళ్ళాడు. చదువుదాం మాట ఒకసారి. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వాక్యం. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వాక్యం. విశ్వాసమును బట్టి అతడు అతనితో ఆ వాగ్దానమునకు సమవారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాన దేశంలో పరవాసులైరి. అలాగే 11వ అధ్యాయము 17వ వచనంలో అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ ప్రకారము అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని యోచించిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతని మృతుల్లో నుండి మరలా పొందెను. మృతుల్లో నుండి మరలా పొందెను.
ప్రియమైన వారలారా, దేవుడు అబ్రహాముని ప్రేమించి ఒక వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చిన తర్వాత ఈ వాగ్దానాన్ని బట్టి అబ్రహాము గారు నన్ను గుర్తుపెట్టుకున్నాడా, నన్ను మర్చిపోయాడా, లేదా లేక లేక పుట్టినటువంటి కొడుకుని చూసుకొని మురిసిపోతూ అతన్ని ఎంతో లాలనగా ప్రేమగా చూసుకుంటున్నాడా, నన్ను మర్చిపోయి నా మీద ఉన్నటువంటి ప్రేమను తన కుమారుని మీద చూపిస్తున్నాడని అబ్రహామును పరిశోధించాడు, శోధించాడు లేదా పరిశోధించాడు, పరీక్ష పెట్టాడు. అబ్రహాం గారికి ఉన్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఇదిగో నన్ను పిలిచాడు, చెప్పినట్లుగానే ఆశీర్వదించాడు. ఇదిగో నన్ను పిలిచాడు, చెప్పినట్లుగానే నా సంతతిని విస్తరింప చేయటానికి ఆయన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. ఇదిగో దేవుడు మృతతుల్యమైనటువంటి మా భార్య విషయంలో మేము వృద్ధులమైనప్పటికీ మృతతుల్యమైనటువంటి మా శరీరానికి దేవుడు బలాన్నిచ్చి, శక్తినిచ్చి, చక్కటి కుమారునిచ్చి ఈ సంతతి ద్వారా ఇసుక రేణువుల వలె విస్తరింపజేయడానికి నా దేవుడు సమర్థుడు అని ఎప్పుడో హృదయంలో విశ్వసించాడు. వాగ్దానం నెరవేర్పు ఖచ్చితంగా జరుగుతుందని విశ్వసించాడు. వెను వెంటనే దేవుడు నీ ఒక్కగానొక్క కుమారుని నాకు బలి అర్పిస్తావు అని చెప్పిన వెను వెంటనే విశ్వాసముతో ఇస్సాకును తీసుకుని వెళ్తున్నాడు. తీసుకుని వెళ్ళి నా కుమారుడు చనిపోయినా కూడా నాకు వాగ్దానం చేసిన దేవుడు ఆయన సజీవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన నమ్మటానికి యోగ్యుడు, స్తుతికి పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు. ఇలా రెండు చేతులు జోడించి నేను నమస్కారం చేయడానికి ఆ దేవుడు మాత్రమే అర్హుడు. నా కుమారుడు చనిపోయినా కూడా మృతులలో నుండి లేపగలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారని విశ్వసించాడు. ఒక్కగానొక్క కుమారుని ఇవ్వటానికి కూడా వెనుకాడలేదు. కారణం ఏంటంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అని అర్థం. ఈ సంతతిని విస్తరింపచేస్తానని చెప్పిన తర్వాత ఆ ఉన్నటువంటి ఒకే ఒక్క కుమారుని బలి అర్పించేస్తే ఇక సంతతి ఎలా విస్తరించబడుతూ ఉంది? అటువంటి ఆలోచన, అటువంటి భక్తి, అటువంటి విశ్వాసం కలిగినటువంటి అబ్రహాము గారు ఈ దినాన విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసము వాగ్దానమును బట్టి వాగ్దానం నెరవేర్పుకై ఒక్కగానొక్క కుమారుని కూడా ఇవ్వటంలో అబ్రహాం గారు వెనుకట్లేదు. కారణం ఏంటంటే వాగ్దానము నమ్మదగినది. కనుక మనము అబ్రహాం గారి పోలి నడుచుకుంటే అబ్రహాం గారు పొందినటువంటి వాగ్దానము మన జీవితంలో కూడా నెరవేర్చబడుతుంది. వాగ్దానం నెరవేర్చబడాలి అంటే ఈ లోకంలో మనము పరదేశులుగా జీవించబడాలి, పరదేశులుగా జీవించాలి. చదువుదాం అన్నమాట. హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ అధ్యాయము 9వ వాక్యం.
విశ్వాసమును బట్టి అతనితో ఆ వాగ్దానమునకు సమవారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి. వాగ్దానం మన పట్ల నెరవేర్చబడాలి అంటే పరవాసులుగా ఉండాలి. అంటే మనం ఉన్నటువంటి ప్రాంతాలు ఖాళీ చేసి వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ మేడలు కట్టుకుందాం, గుడిసెలు వేసుకుందాం అని కాదు అర్థం. ఈ దేశం వదిలేసి వేరే దేశానికి వెళ్దాం పదా అని కాదు అర్థం. ఆనాడు ఇశ్రాయేలు అక్కడక్కడ ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో గుడారాలు వేసుకుని నివసించారు కదా. మనం కూడా రాష్ట్రాలు దేశాలు వదిలేసి మనం కూడా అక్కడక్కడికి వెళ్ళి గుడారాలు వేసుకొని పరదేశులుగా జీవిస్తాం పదా అన్నట్లుగా కాదు. వాళ్ళు పరవాసులుగా ఎలా జీవించగలిగారు అంటే వాళ్ళ గురి గమ్యం ఒకటే. దేవుడు మాకు వాగ్దానం ఇచ్చాడు, పునాదులు కలిగినటువంటి పట్టణంలోకి మమ్మల్ని ప్రవేశింపచేస్తానని. దేవుడు ఒక వాగ్దానం మాకు ఇచ్చాడు, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం మాకు స్వాస్థ్యంగా ఇస్తాడని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం కొరకు కనిపెడుతూ కనిపెడుతూ వారు ఈ లోకంలో పరవాసులుగా జీవించబడుతూ వచ్చారు. ప్రియమైన వాళ్ళారా, మనము క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము పాటలు అయితే బాగానే పాడతాం, బ్రహ్మాండంగా పాడతాం. పాటలు అయితే చాలా చక్కగా పాడతాం. ఏంటి ఆ పాటలు? పరదేశీలము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు నిజముగా, ఇలా పాటలు పాడతాం. పాటలు పాడితే ఈజీ కాదు పరదేశిగా జీవించటం. మిద్దెల మీద మిద్దెలు, మేడల మీద మేడలు కడుతున్నారు, లక్షలు లక్షలు పోసి ఫ్లాట్లు కొంటున్నారు. శాశ్వతమా క్రైస్తవ జనాంగమా? ఇది శాశ్వతమా? వాగ్దానం మన పట్ల నెరవేర్చబడాలి అంటే పరదేశులుగా జీవించాలి. మన ఆశ, మన నిరీక్షణ, మన గోల్, మన ఉద్దేశం, మన ప్రణాళిక, మన పట్టుదల, మన గురి గమ్యం పరలోక రాజ్యములో మనకు ఒక నివాసం సిద్ధపరచబడింది. ఆ నివాసం కొరకు మనం ప్రయాసపడాలి తప్ప ఇహలోక భాగ్యము కొరకు, ఇహలోక సుఖభోగాల కొరకు, ఆస్తి ఐశ్వర్యం కొరకు మనం ప్రాకులాడకూడదు. వాగ్దానము అబ్రహాము ఇస్సాకు సమవారసులైన ఇస్సాకు యాకోబుల పట్ల వాగ్దానం నెరవేర్చబడడం గల కారణం ఏంటంటే వాళ్ళు పరవాసులుగా జీవించారు, పరవాసులుగా జీవించారు. అలాగే చదువుదాం 11వ అధ్యాయం 11వ వచనం. విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవునికి మాత్రమే కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, శారమ్మ గారి జీవితంలో తన శరీరము మృతతుల్యమైపోయి ఉంటుంది. కానీ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడని విశ్వసిస్తూ ఎదురు చూస్తూ నిరీక్షించి చూస్తూ ఉంది. వాగ్దానం ఇచ్చినట్లుగానే దేవుడు సమయానికి చెప్పిన మాటలు తప్పకుండా సంతానం ఇచ్చాడు. ఇసుక రేణు వలె విస్తరింప చేయడానికి సంతానం ఇచ్చాడు. సంతానం ఇచ్చిన తర్వాత ఆ శారమ్మ గారి జీవితంలో కూడా వాగ్దానం నెరవేర్చబడింది. వాగ్దానం నెరవేర్చబడింది. ఇదివరకు నేను చెప్పాను, మనం పాటలు అయితే చాలా చక్కగా పాడతామని. ఇప్పుడు కూడా ఒక పాట పాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏంటంటే, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, వేలాది దూడలనా వేలాది పొట్టేలనా. చక్కగా చాలా పాట పాడతాం. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకు ఇచ్చినా చాలునయ్యా అని పాట పాడతాం. ఒకవేళ దేవుడు అడిగితే ఇస్తామా? దేవుడు అబ్రహాముని అడిగినట్లుగా మనల్ని అడిగితే మనం ఇస్తామా? ఇవ్వం. ఎందుకంటే మన జీవితము, మన అనుభవం, మన క్రియలు పాటకే అంకితం. క్రియల రూపంగా మనం పాటించలేం. ప్రియమైన వాళ్ళరా, మృతతుల్యమైనటువంటి తన శరీరానికి చక్కటి కుమారుని ఇస్తాడు, చక్కటి కుమారుని ఇస్తాడని దేవుడిచ్చినటువంటి వాగ్దానం బట్టి ఆమె నిరీక్షణతో చూస్తూ ఉంది, విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉంది వాగ్దానం నెరవేర్చబడాలని. మృతతుల్యమైన వయసులో. నా ప్రియమైన వారలారా, మన పట్ల దేవుడు ఏ వాగ్దానం నెరవేర్చాడు? దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలు మన పట్ల ఎంతవరకు నెరవేర్చబడుతూ ఉన్నాయి? ఒకసారి ఆలోచించేద్దాం, ఒకసారి ఆలోచించేద్దాం. అబ్రహాము గారిలాగా మనం కూడా ఆశీర్వదింపబడాలని చాలామందికి ఆశ ఉంటుంది. కానీ అబ్రహాము గారు వాగ్దానం కొరకు కనిపెట్టాడు, విశ్వాసముతో, ఓర్పుతో. ఓర్పు లేకుండా విశ్వాసం ఉన్న ప్రయోజనం లేదు. విశ్వాసం ఉండి ఓర్పు లేకుండా కూడా ప్రయోజనం లేదు. విశ్వాసం ఉండాలి, ఓర్పు ఉండాలి, తర్వాత నిరీక్షణ ఉండాలి. వాగ్దానం నెరవేరుస్తున్న దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, దాన్ని నెరవేర్చడానికి సమర్థత కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు అని విశ్వసించాలి. అప్పుడే దేవుడు అబ్రహాము వలె, ఇస్సాకు యాకోబుల వలె, శారమ్మ వలె వారి పట్ల చేసినటువంటి వాగ్దానము నెరవేర్చబడింది. కనుకనే మనము వారిని పోలి నడుచుకుంటే ఈ వాగ్దానం మన పట్ల కూడా నెరవేర్చబడుతుందని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దాన దేశాన్ని మనం సంపాదించుకోవాలి అంటే, పరలోక రాజ్యంలో మనం వారసులుగా పిలువబడాలి అంటే, దేవుడు ప్రతి మనిషికి ఒక వాగ్దానం ఇచ్చి ఉంటాడు. ఆ వాగ్దానము మన పట్ల సంపూర్ణంగా నెరవేర్చబడాలని దేవునికి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాగ్దానం మన పట్ల సంపూర్ణంగా నెరవేర్చబడినట్లుగా దేవుడు ఆ రీతికి కృపనిచ్చి భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.